Praise the Lord. దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభునామం మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి ధ్యానం మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి దేవుని యొక్క మహాకృపను బట్టి, దేవుడు చేసిన కార్యాలను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నేటి ధ్యానాంశం గమనించండి. ఆది కాండం ముప్పై రెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. నేను నీకు తోడయుండి నిశ్చయముగా మేలు చేయుచు విస్తారమగుట వలన లెక్కింపలేని సముద్రపు ఇసుకవలె నీ సంతానము విస్తరింపచేయుదునని సెలవిచ్చితివే అని. దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ యాకోబుతో దేవుడు మాట్లాడుతున్న మాటలు, వాగ్దానం మనం గమనిస్తే, నేను నీకు తోడయుండి నిశ్చయముగా మేలు చేయుదును అని దేవుని యొక్క వాగ్దానం. దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన తోడ్పాటు లేకుండా మనము వర్ధిల్లలేము, మేలు జరగదు. అందుకే నీకు తోడై నిశ్చయముగా మేలు చేయుచు విస్తారమగుట వలన లెక్కింపలేని సముద్రపు ఇసుక వలె నీ సంతానము విస్తరింపచేసినని దేవుడు వాగ్దానం చేశాడు. దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మూడు ప్రాముఖ్యమైన విషయాలు మనం గమనించాలి. మొట్టమొదటి విషయం ఏంటంటే, దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఎల్లప్పుడూ దేవుని తోడ్పాటు మనకు ఉంటుంది. ఎందుకంటే ఆయన తోడుగా ఉన్న దేవుడు, ఆయన మనతో ఉన్న దేవుడు, మన మధ్య ఉన్న దేవుడు, మనతో కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత రెండవ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, నిశ్చయముగా మేలు చేయుదును అంటున్నాడు. నిశ్చయముగా అంటే ఖచ్చితంగా ఆయన మేలు చేసే దేవుడు. దేవుని బిడ్డలారా గమనించండి, మేలు అనేది దేవుడిచ్చే కృపావరం. మానవ జీవితంలో ఒక మేలు జరిగింది అంటే దేవుడు తన కృప చొప్పున మానవుని దీవించిన విధానం బట్టి మేలు జరుగుతుంది. అందుకనే నిశ్చయముగా మేలు చేయుదును అంటున్నాడు. కాబట్టి మేలు చేయవాడు ఆయనే. కాబట్టి సమస్త దీవెనలతో నింపి దీవించి కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మూడవ ప్రాముఖ్యమైన విషయం గమనిస్తే, సంతానమును ఈ సముద్రపు ఇసుక వలె నీ సంతానం విస్తరింపజేస్తానని చెప్పాడు. సముద్రపు ఇసుక ఎంతో మరి విస్తారమైంది కనుక అలాగా నీ సంతానాన్ని విస్తరింపచేస్తానని దేవుని యొక్క వాగ్దానం. ఆ వాగ్దానం ప్రకారం దేవుడు యాకోబుతో మాట్లాడాడు. రెండంతల ఆశీర్వాదాలు ఇచ్చుటకు దేవుని యొక్క కృప తోడుగా ఉన్నది. అందుకనే ఈ సమయమున మనం దేవుని యొక్క వాక్యం ధ్యానం చేస్తుండగా దేవుడు మనతో ఉన్నాడని, మన మధ్య ఉన్నాడు, నిశ్చయముగా మేలు చేస్తానని నమ్మి ముందుకు సాగినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయనుగాక. Amen. May God bless you.